విగ్రహ రూపంలో, ఒక ఆకార రూపంలో పెట్టి మెల్లి మెల్లిగా భగవంతుని పట్టుకోరా బాబు అని చెప్పిన వ్యవస్థ మన దేవాలయ వ్యవస్థ. మిత్రులారా, చాలా సైంటిఫిక్గా పెట్టారు ఇక్కడ దేవాలయ వ్యవస్థ. ఇది చాలా అద్భుతమైన వ్యవస్థ మన దేవాలయ వ్యవస్థ. ప్రతి శాస్త్రబద్ధంగా పెట్టారు. ఇదే ఆషామాషి పెట్టింది కాదు. పూజ మొదటి శ్లోకం నుంచి చివరి శ్లోకం వరకు ధ్యానం చేయమని చెప్పబడింది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ధ్యాయేత్ అంటే తల్లుల్లారా తండ్రుల్లారా, గణపతి యొక్క ధ్యానం శ్లోకంతోనే మీరు పూజా కార్యక్రమం మొదలు పెట్టండి. ధ్యానం చేయమని చెప్పండి. నెక్స్ట్ శ్లోకం ఏం చెప్తారు? ఓం భువః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తత్సం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భర్గస్వరాం అంటూ అక్కడ ఆ పూజలో ప్రాణ ఆయామ మంత్రాన్ని మనం నిరంతరం జపిస్తున్నాం. ఏంటి దాని అర్థం తెలుసా ఎవరికన్నా? చేతులు నాకు కూడా తెలుసు. ఇరవై ఏళ్ళు ఓ బట్టి బట్టి మంత్రాలు తెలుసా నాకు కూడా. పత్రిగారి దయవలన, రాగారాగారి తటవర్తి వారి దయవలన ఈ అర్థాలు అంతరార్థాలు తెలుసు నాకు కూడా. ఓంకారమే పరమాత్మ. ఓం భువః, పరమాత్మ ఎక్కడున్నాడు చెప్తున్నాడు. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోకంలో ఆరు లోకాల్లో ఉన్నాడు భగవంతుడు. ఇది దాటి వెళ్ళాలి మీరు. తపోలోకాన్ని ధ్యానం. ఇక్కడి నుంచి సత్యలోకానికి మీరు వెళ్ళాలి. ఇది బ్రహ్మరంధ్రం, ఇది శాస్త్రాలు. ఏడు లోకాల్లో ఉన్నాడు. ఏడేడు లోకాలు ఏలువాడు అంటారు కదా భగవంతుని. ఏడు కొండల వాడు అంటారు. ఏంటి కొండలు? ఊరిని కొండలు గుట్టలు కాదు అక్కడ. ఏడు చక్రాలు దాటి ఈ శాస్త్రాల స్థితిలో ఉన్నాడు. ఆరు చక్రాలు దాటి. ఇది బ్రహ్మరంధ్రం, ఇది భగవంతుడు ఉండే చోటు. కింద కూడా ఇంకో ఏడు లోకాలు ఉన్నాయి. తల, అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళ, ఏడు లోకాల కింద అరికాల వరకు ఏడు లోకాలు ఉన్నాయి. కింద ఏడు లోకాలు అధోలోకాలు, పైన ఊర్ధ్వలోకాలు. ఏడేడు పద్నాలుగు లోకాలు. ఆ పద్నాలుగు లోకాలు ఉండేవాడే భగవంతుడు. ఎక్కడున్నాయన? నీ హృదయ స్థానంలో ఉన్నాడు భగవానుడు. ఆయన పట్టుకునే మార్గమే ధ్యానము. అర్థమైందండి? పంతులు గారు వస్తారు. ఈ ప్రాణ ఆయామం, ఈ వచ్చే ప్రాణాన్ని వెళ్ళే ప్రాణాన్ని కొద్దిసేపు అయినా మనసు నిలకడగా నిలపాలంటే మీరు పూజ చేసేటప్పుడు మీ మనసు చంచలంగా ఉంటుంది. ఎక్కడెక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది, పరుగులు చేస్తూ ఉంటుంది. అది దాన్ని ఆపాలంటే పంతులు గారు చెప్తారు, అమ్మా కుడిముఖతో గాలి తీసుకోమ్మా, ఒక్క నిమిషం బంధించమ్మా, ఎడముఖతో గాలి వదలమ్మా, మళ్ళీ ఎడముఖతో గాలి తీసుకోమ్మా, ఒక్క నిమిషం బంధించమ్మా, కుడిముఖతో ఇలా మూడు సార్లు వదలమ్మా అని చెప్తాడా లేదా? చెప్తాడా?
ఆ, చెప్తాను.
ఏంటి దాని అర్థం?
శ్వాస.
ఇలా తీసుకోవడం వల్ల ఇది పూరక, కుంభకం అంటే బిగించుకో.
రేచకంటే వదలటం. ఇది కఠినమైన ప్రాణాయామం. ఈ ప్రాణాయామాన్ని కొద్దిసేపు నువ్వు చేస్తే, మూడు సార్లు మూడు సార్లు చేయగా నీ మనసు ఆగిపోతుంది, ఆలోచనలు ఆగిపోతాయి. ఆగిపోయిన ఆలోచనలు భగవంతుని మీద కొద్దిసేపు పూజ, ఆ భగవంతుని మీద భక్తిగా నిలబడుతుందని ఆపడం కోసం పెట్టిన కఠినమైన ప్రాణాయామం ఇచ్చేది.